పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనాలు చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్నుగూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనునా? దేవుడి మాటలు మనకు అర్థమవుటకు సహాయం చేయనుగాక. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతోనూ తనతో ఉన్నటువంటి వారితో ఎక్కువ శాతము ఉపమానాలు చెబుతూ వచ్చాడు. ఎందుకొరకు ఈ ఉపమానాలు చెప్పాడు అంటే వారికి అర్థం కావడం కోసం చెప్పాడు. చాలాసార్లు కొంతమందికి డైరెక్ట్గా చెప్తే ఎవరికి అర్థం కాదు, ఏదైనా ఒక కథ రూపంలో చెప్తే చాలా బాగా అర్థం చేసుకుంటారు కదా. కాబట్టి యేసు ప్రభు వారు ఎక్కువ శాతం ఉపమానాలు చెప్తూ వచ్చాడు. ఈ ఉపమానాల్లో ఒక పట్టణం గురించి లేకపోతే ఒక సిటీ గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలో ఇద్దరు ఉన్నారు, ఒకరికొకరు సంబంధం లేకుండా ఉన్నారు. చూడండి, ఒక వ్యక్తి ఏమో పట్టణంలో న్యాయాధిపతిగా ఉన్నాడు, మరొక వ్యక్తి ఏమో విధవరాలుగా ఉండి న్యాయం కోసము ఆయన దగ్గరికి పదే పదే వచ్చే స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. న్యాయాధిపతి ఉన్నాడు, న్యాయము కావలసినటువంటి స్త్రీ కూడా అదే పట్టణంలో ఉంది. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఆమెకి న్యాయం జరగట్లేదు. ఏం జరగట్లేదు? న్యాయం జరగట్లేదు. ఈనాడు చాలామంది జీవితాల్లో న్యాయం జరగాలని కోర్టులోకి వెళ్ళేవారు చాలామంది ఉన్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేవారు చాలామంది ఉన్నారు. లేకపోతే ఊర్లలో పెద్దలను సమకూర్చుకొని రచ్చబండ మీద కూర్చొని న్యాయం చేసేవారు కూడా ఉన్నారు. కానీ కొన్నిసార్లు న్యాయం జరుగుతుంది, కొన్నిసార్లు అన్యాయం కూడా జరుగుతుంది. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే ఈ న్యాయాధిపతికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దేవునికి భయపడే వ్యక్తి కానే కాదు.
దేవునికి భయపడడు, మనుషులకు భయపడి ఎవరికి భయపడతాడు ఇతను? దేవుని భయం లేనివాడు, మనుషుల భయం లేనివాడు ఒకవేళ భయపడితే దేనికి భయపడతాడంటే మరణానికి భయపడతాడు, వ్యాధికి భయపడతాడు. కొంతమంది జీవితాలు చాలా మూర్ఖత్వంగా ఉంటారు. మనుషులకు భయపడరు, దేవునికి భయపడరు, కానీ మరణానికి భయపడుతుంటారు. ఈనాడు చాలామంది మరణ భయం చేతనే మరణిస్తున్నారు తప్ప వాస్తవంగా దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని అనుభవించలేకపోతున్నారు. కారణం ఏంటంటే మరణ భయం, చచ్చిపోతానేమో, నాకేమైపోద్దేమో ఇలాగా. కానీ అలాంటి భయము ఉన్నప్పటికీ కానీ ఇక్కడ ఉన్నటువంటి న్యాయాధిపతి మాత్రము దేవుని భయము లేక, మనుషులంటే లెక్క కూడా చేయక తిరస్కార బుద్ధితో బ్రతుకుతున్న ఆ వ్యక్తి దగ్గరికి మరొక స్త్రీ వెళ్ళింది, న్యాయం జరిగించయ్యా అని. ఇప్పుడు ఆమె పట్ల న్యాయం తీరుస్తాడు ఆయన. దేవుని భయం కలిగిన వాడు, మనుషుల భయం కలిగిన వాడు ఎదుటి వ్యక్తులకు మేలు చేయడానికి, న్యాయం చేయడానికి ఇష్టపడతాడు. కానీ ఇతడికి అది కూడా ఇష్టం లేదు. కాబట్టి ఆమె వదిలిపెట్టట్లేదు. ఆమె కూడా అతను ఎలాంటి వాడైనా కానీ సుమా, నేను తప్పకుండా వెళ్ళి తన దగ్గరికి పోయి న్యాయము నేను తీర్చుకోవాల్సిందే, అతడి వల్ల నేను న్యాయం తీర్చుకోవాల్సిందని చెప్పేసి పదే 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 పోతుంటే తన మనసులో ఈ ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది ఆయనకు అంటే, 4వ వచనంలో, అతడు కొంతకాలం ఒప్పకపోయెను, తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకై ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్తున్నని తనలో తాను అనుకున్నాడట. అంటే ఆమె పదే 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 వెళ్ళుట వలన తన మనసు కొంత ఏమైపోయింది, మెత్తన చేయబడ్డది. ఎంత గట్టి వస్తువైనా కానీ దాన్ని మాటికి మనం కొడుతూ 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 ఉంటే ఏమైపోతుంది తెలుసా? ఖచ్చితంగా అదేమైంది, మెత్తగా అయిపోద్ది. ఎంత కఠినమైన వాడైనా సరే గాక దయాగుణంతో ప్రేమ గుణంతో అవసరత ఉన్నట్టుగానే వారి దగ్గర బ్రతిలాడితే బ్రతిలాడితే ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా వారికి ఏమొస్తుంది, కనికరం అనేది వస్తుంది కదా. కానీ కనికరముతో కాదు తను చేయాలనుకున్న న్యాయము. ఆమె పదే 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 నా దగ్గరికి రాకూడదు అనే ఉద్దేశం. కానీ దేవుడు ఎలాంటి వాడు తెలుసా? మనం ప్రతిసారి పదే పదే దేవుని దగ్గర రావాలని దేవుడు కోరుకుంటాడు. లోకంలో న్యాయాధిపతులు అనుకుంటారు, వాళ్ళు పదే పదే మా దగ్గరికి వస్తే మాకేం విలువ ఉంటుంది, సమాజంలో మాకు విలువ ఉండదని ప్రిస్టేజ్ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. అందుకు కాబోలు ఎన్నిసార్లు ఏమి వచ్చినా సరేగా కానీ న్యాయం తీర్చట్లేదని ప్రజలు అనుకుంటారేమో అనేటువంటి ఆలోచనతో తను అనుకుని ఉంటాడు. ఈమెకు ఎలాగైనా న్యాయం చేసేద్దాం అని ఆమెకు న్యాయం తీర్చేశాడు. ఎందుకోసం ప్రభు ఈ మాట చెప్పాడంటే, అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతి న్యాయము తీర్చటానికి ఇష్టపడ్డాడే. ఆయన కంటే నేను మంచోడని సంగతి చెప్పట్లేదు, కానీ ప్రభు ఇక్కడ ఒక మానవుడు మానవురాలకు న్యాయం తీర్చటానికి ఇష్టపడినప్పుడు సర్వసృష్టికర్త అయినటువంటి దేవుడు న్యాయము తీర్చడా, లేక నేను మీకు న్యాయము తీర్చనా అని ప్రభు ఇక్కడ వారితో మాట్లాడుతున్నాడు. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రి మొరపెడతారంట.
యెహోవా తన కొరకు భక్తులను ఏర్పాటు చేసుకొనుచున్నాడు. భక్తులు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. కాబట్టి తాను ఏర్పరచుకున్నటువంటి భక్తులు ప్రార్థన చేయమని ఎవరికైనా చెప్పి ఊరక ఉండేటోళ్ళు కాదు. భక్తులు వారి జీవితాల్లో ప్రార్థన చేసుకుంటారు. వారి జీవితాల్లో ఇతరుల కొరకు ప్రార్థన చేస్తారు భక్తులు. కాబట్టి భక్తుల మీద ఆధారపడి మనం ప్రార్థన మర్చిపోతే దానివల్ల మన విశ్వాస జీవితం సరైంది కానీ కాదు, మన జీవితాల ముందు కొనసాగలేవు ప్రియులారా. ఇక్కడ యేసు ప్రభు వారు చెబుతున్న మాట ఏంటంటే, దేవుడు తాను ఏర్పరచుకున్న వారి మొరను ఖచ్చితంగా వింటాడు అనే సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తూ ఆయన వారికి న్యాయము తీరుస్తాడని చెప్పాడు. న్యాయము తీరుస్తాడు. అందుకోసమే మన కొరకు ప్రార్థన చేసుకున్న, ఇతరుల కోసం మనం ప్రార్థన చేస్తున్నా మనం నమ్మవలసింది ఏంటంటే, నా ప్రార్థన దేవుడు వింటాడు. ఎవరు వింటారు? దేవుడు వింటాడు. అయితే ఇమీడియట్గా మనకు జవాబు రాకపోవచ్చు, కానీ కొంత సమయం దేవుడు తీసుకుంటాడు. ఇక్కడ అదే మాట చెప్పాడు 8వ వచనంలో, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. చూడండి, రెండు విషయాలను ఇక్కడ ఆయన త్వరగా న్యాయం తీరుస్తాడు, మళ్ళా కొంత దీర్ఘశాంతం కలిగి ఉంటాడంట. అంటే ఒక టెస్ట్ మనకు పెడతా ఉంటాడు, ఒక పరీక్ష పెడతా ఉంటాడు. అడిగిన వెంటనే ఇస్తే దేనికి విలువ ఉండదు తెలుసా? ఊరక ఫ్రీగా ఇచ్చేదానికి ఏం విలువ ఉండదు. ఒక్క రూపాయినా దానికి కాస్ట్ పెడితేనే మనకు దానికి చాలా విలువ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, న్యాయం తీర్చేటువంటి దేవుడు త్వరగా న్యాయం తీర్చగలిగిన సామర్థ్యం కలిగినప్పటికీ కొంత ఆలస్యం ఎందుకు చేస్తా ఉన్నాడు అని అంటే, యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుదాం. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగు చేసినంత గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచిన గనుక ఆయన ఆలకింపకున్నాడు. న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవుడు ఆలస్యంగా జవాబు ఇవ్వడానికి కారణం ఏంటంటే మీ దోషములు మీ పాపములు అన్నాడు. యేసు ప్రభు నమ్ముకున్నా, మారు మనసు బాప్తీసం పొందాం, అయిపోయింది అనుకోవడానికి లేదు. శాశ్వతమైనటువంటి పాప విమోచన ప్రభు మనకిచ్చాడు. కానీ మన లోపల దోషాలు, మన లోపల పాపాలు, మన లోపల బలహీనతలు, వాటిని మనం ఏం చేస్తుండాలి? దేవుని సన్నిధిలో వాటిని ఒప్పుకోవాలి. ఒప్పుకోవడమే కాదు కానీ దాన్ని విడిచిపెట్టాలి. సామెతల గ్రంథం 8:13 రాయబడింది కదా, తన పాపములు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుకుంటాడు. హల్లెలూయా.
దేవుని కనికరం ఎప్పుడైతే మన మీదకి వస్తుందో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, దేవుడు నా మొరను ఆలకించాడు. కాబట్టి ప్రియులారా, మనము ప్రార్థన చేసే మనమే అబద్ధికులం కానీ దేవుడు ఎప్పుడు అబద్ధికుడు కానీ కాదు. ఆయన ఎప్పుడు న్యాయస్థుడే కానీ ప్రార్థన చేసే మనమే అన్యాయస్తులం. చాలాసార్లు మన అన్యాయాన్ని మనం గ్రహించక దేవుడు నాకు న్యాయం చేయలేదు, ఇంకా దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు, నా ప్రార్థన దేవునికి ఇష్టం లేదేమని మనకు మనమే సొంతగా మార్కులు వేసుకుంటూ ఉంటాం. ఫైనల్గా దేవుని మీద బాధపడుతూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తుంది, మీ పాపములే అని అన్నాడు. అయితే ఎవరి ప్రార్థన వింటాడు దేవుడు? చూడండి, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 29వ వచనంలో ఇలా రాయబడింది, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. హల్లెలూయా. భక్తి తెలిసి భక్తి చేయని వారికి దేవుడు దూరంగా ఉంటాడంట. కానీ నీతిమంతులకు సమీపంగా ఉండడమే కాకుండా నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఒక సందర్భంలో ఒక గుడ్డివాడిని ప్రభు బాగు చేశాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో ఆ గుడ్డివాడు స్వస్థత పొందుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి శాస్త్రులతో పరిసయ్యులతో ఇలా మాట్లాడుతున్నాడు. చదవండి ఆ మాట. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించునని రాయబడింది. హల్లెలూయా. దేవుని చిత్తము చేసేవాడు, దేవుని ఇష్టానుసారంగా జీవించేవాడు, ఆయన కొరకై భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ప్రార్థన చేస్తే అలాంటి వారి ప్రార్థన వింటాడు. నీతిమంతులు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన చేస్తున్నావు కరెక్టే, నీ జీవితంలో నీతి ఉందా, దైవ భీతి ఉందా, దైవ భక్తి ఉందా లేదా పరీక్షించుకోవాలి. లేక దానికి బదులుగా పాపాలు దోషాలు ఏమైనా అడ్డుగా ఉన్నాయా, వాటిని ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. పాతకాలంలో టేప్ రికార్డర్స్ అని ఉండేవి, తెలుసా మీకు? Tape recorders. ఈ టేప్ రికార్డర్స్ ఎట్లాంటివి అంటే పాట ముందుకైనా పంపించవచ్చు, పాటను వెనక్కైనా రప్పించవచ్చు. ఒకవేళ క్యాసెట్ పాడైపోతే అక్కడ వరకు కట్ చేసి మళ్ళీ జాయింట్ చేసి దాన్ని మళ్ళా ఏం చేయొచ్చు, రన్ చేయించవచ్చు. అవునా? అవునా కాదా? ఇప్పుడుంది అలాంటి ఆప్షను? అలాంటి ఆప్షన్ ఏం లేదు. ఒకవేళ రీల్ అంతా నలిగిపోతే దాన్ని కట్ చేసేస్తారు పూర్తిగా, పోతే పోన్లే అని. అలాగనే సేమ్ మనం కూడా నీతిమంతులుగాను అలాగనే దైవభక్తితో చేసే ప్రార్థనలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఏమైనా పాపాలు ఉన్నాయా, ఏమైనా దోషాలు ఉన్నాయా, ఏమైనా అబద్ధాలు ఉన్నాయా, ఏమైనా అన్యాయం చేశామా, ఏమైనా అవినీతిగా బ్రతికామా, ఎక్కడైనా దేవునికి ఆయాసకరంగా మనం బ్రతికామా అనేది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా మనకు అర్థమవుతుంది, పలాని దగ్గర పలాని మాట అన్నాను, పలాని దగ్గర పలాని తప్పు చేశానని నీ అంతరంగం ఒప్పించినప్పుడు దాన్ని ఒప్పుకొని ఖచ్చితంగా చేయి, నీ ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ప్రస్తుతం ఉన్నప్పుడు పరిస్థితి మనం ఆలోచన చేస్తే మన జీవిత పరిస్థితులకు మనం చేసే ప్రార్థనకు నిజంగా సంబంధాలు ఉన్నాయా లేదా అర్థమైపోద్ది. రక్షింప నేరకున్నట్టు నా చేతులు ఏం కాలేదంట, కొరచగాలేదు. విననేరకున్నట్టు నా చెవులు మందంగా అయితే మీ పాపాలు అడ్డుకొచ్చినాయి అన్నాడు. ఆలోచిద్దాం. యిర్మీయా 33:3 అన్నాడు, నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, గూఢమైన సంగతులు మీకు తెలియపరుస్తానన్న దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని నువ్వు అనుకుంటున్నావంటే నువ్వు దేవునికి సరైన రీతిలో బ్రతకట్లేదని అర్థం. నీలో నీతి అనేది లేదని అర్థం. నీలో దైవ భీతి, దైవ భక్తి అనేది ఎక్కడో తగ్గిపోతూ వస్తుంది. అందుకోసమే ఇతరుల ప్రార్థన మీద ఆధారపడుతున్నావు కానీ నీకు నువ్వు ప్రార్థన చేసుకునేటువంటి సామర్థ్యాన్ని పెంపొందించుకోలేకపోతున్నావు. కొంతమంది ధైర్యం ఇదే, మా అమ్మ నాన్న మా కోసం ప్రార్థన చేస్తారులే, మా పాస్టర్ పాస్టమ్మ ప్రార్థన చేస్తారులే మా కోసం, ఏం పర్లేదు అనుకుంటా. అట్టటి ఏమి పప్పులేం ఉడకవు దేవుని దగ్గర. ఎవరు తింటే వారి కడుపు నిండుద్ది కదా, ఎవరు ప్రార్థన చేసుకుంటే వారి ప్రార్థనే వారి జీవితాలకు ఏమవుతుంది, క్షేమమవుతుంది. అదే సమయంలో ఇతరుల కొరకు చేసే ప్రార్థన వారికి క్షేమాన్ని కలుగజేస్తుంది. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు మీకు అందరికీ తెలుసు. ఎవరైనా శ్రమల కొలిమిలో కాల్చబడ్డాడు, పుటము వేయబడ్డాడు, కుటుంబంలో వెలివేయబడ్డాడు, స్నేహితుల చేత ఎగతాళి చేయబడ్డాడు, చివరికి తన ఆస్తినంతా కోల్పోయాడు, పిల్లలను కోల్పోయాడు. ఎవరైనా? యోబు భక్తుడు. ఈ యోబు భక్తుడు నిజంగా నీతి కలిగిన వాడు, దైవభక్తి కలిగినటువంటి ఆయన జీవితంలో ఎగతాళి చేయబడినటువంటి జీవితం అయినప్పటికీ సరే ఎవరైతే తనను ఎగతాళి చేశారో వారి కోసం ప్రార్థన చేశాడు. చూడండి ఆ మాట, యోబు గ్రంథం 42వ అధ్యాయం 8వ వచనం నుంచి చదువుదాం. కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రం అంగీకరించెదను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు అన్నాడు. అంటే వారి మాటలు యోబును బాధపెట్టిన మాటలు, అదే సమయంలో దేవుని గురించి కూడా మాకు తెలుసున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడు అన్నాడు, మీరు నన్ను గూర్చి మాట్లాడిన ఏ మాట యుక్తమైనది అంటే ఏ మాట మంచిది మీరు మాట్లాడలేదు. పైకి చూడడానికి దేవుడి మాటలు చెప్పారు, పైకి వినడానికి యోబును గద్దించినట్టుగా ఉంది, కానీ మీరు మాట్లాడిన మాటలు ఒక్కటి నాకు ఇష్టం లేదన్నాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఎవరిలో భక్తి తెలిసిన భక్తిహీనులే కదా.
అయితే ఈ భక్తి తెలిసిన భక్తిహీనులు ఇటు యోబును బాధ పెట్టారు, ఇటు దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని బ్రతుకుతూ వారు ఏం చేస్తున్నారంటే దేవుని దగ్గరికి వచ్చి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను తీసుకొని వాళ్ళు వచ్చారు. ఎందుకోసం? దేవునికి దహన బలి అర్పించాలని. అప్పుడు దేవుడు అన్నాడు, మీ దహన బలులు నాకు అవసరం లేదు. ఒకవేళ మీ తరపున మీ స్నేహితుడు అంటున్నారే, ఎవరినైతే బాధించారో, రోధించారో, ఇబ్బందులు పాలు చేశారో, అవమానం చేశారో, ఆ యోబును బట్టి ఆయన ద్వారా మాత్రం నేనేం చేస్తాను, అంగీకరిస్తానన్నాడు. ఇప్పుడు యోబు గారి దగ్గరికి వచ్చేసారు వాళ్ళు. ఇప్పుడు యోబు ఏం చేయాలా? ఏరా దొరికిపోయినారు లేరా, నా పరిస్థితి బాగలేదని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, ఇప్పుడు సమయం వచ్చింది, నేను చెప్పినట్టు మీరు చేయండి అని వారి మీద ఏం డిమాండ్ చేయలేదు, వారిని బాధ పెట్టలేదు, వారిని ఇబ్బంది పెట్టలేదు. సరే, దేవుని చిత్తంలో వారిని దేవుడిని నడిపించాడు అనుకొని వారి కోసం ఏం చేశాడు చూడండి, 9వ వచనం, యోబు గ్రంథం 42వ అధ్యాయం 9వ వచనం. తేమానీయుడైన ఎలీఫజును, సుహీయుడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫారును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబుని అంగీకరించెను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్నాడు. హల్లెలూయా. నిజంగా యోబుకు క్షేమస్థితి లేని పరిస్థితిలో క్షేమంగా ఉండి బాధ పెట్టి వేదన చెందించి దేవునికి బలి అర్పించడానికి వెళ్ళినటువంటి ఈ స్నేహితుల యొక్క బలిని దేవుడు కోరుకోలేదు, వారి బలిని అంగీకరించడానికి ఇష్టపడలేదు. కానీ క్షేమస్థితిలో లేనటువంటి యోబు దగ్గరికి పంపిస్తే, నా బాధ నేనే పడుతున్నాను రా, మీరేంది నాకు దగ్గరికి వచ్చారు, నేనేం ప్రార్థన చేయాలి, ఇంకా ఏం దేవుడు అనేటువంటి ఉద్దేశం యోబు గారు ఏం చేయలేదు. ఆయన ఎన్ని పరిస్థితులున్నా సరేగాక వారి పక్షమున తన స్నేహితుల కొరకు ఏం చేశాడు, ఆయన ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే యోబు నీతిమంతుడని అర్థం చేసుకోవాలి. యోబు దైవభక్తి కలిగి, దైవభీతి కలిగి దేవుని చిత్తానికి తన జీవితాన్ని సమర్పించుకొని ఎప్పటికప్పుడు తన పాపములను దోషములు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్న వ్యక్తిగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, చేసే ప్రార్థనకు ముందుగా మనలో లోపాలు సరిచేసుకోవాలి. మనలో నీతి ఉందా లేదో పరీక్షించుకోవాలి. మనలో దైవభక్తి ఉందా లేదో పరీక్షించుకొని మనం చేయగలిగితే తప్పకుండా తాను ఏర్పరచుకున్న భక్తులు ఆయనకు మొరపెడుతుండగా ఆయన వారికి న్యాయము తీర్చడా అనే మాట తప్పకుండా మన జీవితాల్లో నెరవేర్చబడుతుంది. మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వచనంలో, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. చూడండి, ప్రార్థన చేసే వారి జీవితాల్లో నీతి భక్తే కాదు కానీ చేసే ప్రార్థన ఏమైతే చేస్తున్నామో వాటిని మనం పొందుకొని ఉన్నాము, వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
వాటిని ఇచ్చేశాడు అన్నంతగా మనం నమ్మి ప్రార్థన చేయమంటున్నాడు. నమ్మకం లేకుండా గంట సేపు నువ్వు ప్రార్థన చేస్తే ఏం లాభం? నమ్మి 5 నిమిషాలు చేసినా చాలు. నమ్మకం లేకుండా గంటల తరబడి చేస్తే లాభం లేదు. మనుషుల కోసం ప్రార్థన చేస్తే లాభం లేదు. నీ ప్రార్థన ఎంతసేపు చేస్తున్నావు కాదు, ఏ విధంగా దేవుని మీద ఆధారపడి చేస్తున్నావో దాన్ని బట్టి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దాన్ని బట్టి నీకు జవాబునిస్తాడు. లూకా సువార్త 11 అధ్యాయము 9-10 వచనాల్లో ఇలా రాయబడింది. అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను అన్నాడు. మీతో అనగా ప్రభువైన యేసుక్రీస్తును వెంబడిస్తున్న శిష్యులతో చెప్పాడు. ఈనాడు మనమందరం కూడా క్రీస్తు యేసు శిష్యులంగా మనం గ్రహించాలి, అడిగితే ఇచ్చేటువంటి దేవుడు ఆయన. కానీ ఆయన ఇవ్వవలసిన సమయంలో ఇస్తాడు. ఆయన మనం అడిగిన సమయంలో, మనం అనుకున్న సమయంలో, మనం అడిగిన సమయంలో, మనం అనుకున్న రీతిలో మాత్రం ఎప్పుడు ఇవ్వడు ఆయన. ఆయన చిత్తంలో ఆయన ఒక ప్లాన్ వేసి ఉంటాడు. ఆ ప్లాన్ ప్రకారము అది ఖచ్చితంగా చేస్తాడు. ఒక వాగ్దానం కూడా రాయబడింది కదా, చూడండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 13, 14, 15 వచనాలు. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా, ఆయనను బట్టి అనగా ప్రభువైన యేసును బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననేదే. మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము అంటున్నాడు. అంటే మనం ఏది అడిగినా సరే గాక ఆయన మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి మన మనవి ఆలకిస్తాడనేదే గొప్ప వాగ్దానం ప్రభు మనకిచ్చాడు. కాబట్టి నా మనవి, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడనేటువంటి ఒక మంచి విశ్వాసం కలిగి మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి, ఎదుటి వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి పేద విధవరాలికి న్యాయం తీర్చాలనుకున్నాడే, వానికి అలాంటి కనికరం గల మనసు పుడితే, అలాంటి ఆలోచన కలిగితే, సర్వసృష్టికర్త అయిన ప్రభువు, నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, నిన్ను నన్ను రక్షించినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు మనం ప్రార్థన చేస్తే వినకుండా ఉంటాడా? వింటాడు. కానీ మనలో నీతి ఉండాలి, దైవ భీతి ఉండాలి, దైవ భక్తి ఉండాలి. అదే సమయంలో ఆయన మనకిచ్చాడు, నా ప్రార్థన ఆలకించాడనే విశ్వాసం మనలో ఉండాలి. అలాగే మనల్ని బాధించి వేధించిన వారి కోసం కూడా ప్రార్థన చేసే సిద్ధ మనసు మనం కలిగి ఉన్నట్లయితే తప్పకుండా మనం చేసే ప్రార్థనకు దేవుడు ఏం చేస్తాడు? సమాధానము ఇస్తాడు. దేవుడు అలాంటి కృప, సమాధానముని, అలాంటి ప్రార్థన మనవులను ప్రభు ఆలకించి సహాయం చేయనుగాక. ఆమేన్.